Hi friends, welcome back to my channel It's My Little Stories. ముందుగా అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటి అంటే మా పాప చదివేది శిశు మందిర్ అనమాట. ఆ స్కూల్లో pre pongal celebrations అని సెలబ్రేట్ చేశారనమాట. సో ఈసారి కొత్తగా కిడ్స్తో పాటు పేరెంట్స్ని కూడా పిలిచారు. సో నేను వెళ్ళానన్నమాట. సో అక్కడ మేము ఎలా చేసుకున్నామో మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి.
మనం మంటలు వేసుకునేటప్పుడు కాబట్టి అందరూ కూడా కలిసి కలిసి భోగి మంటలు వేసుకోవడం వల్ల మనలో ఐకమత్యం ఉంటుంది. మనమే కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఉంటారు. మన ఇంట్లో ఉండేటువంటి చెడు చెడు ఏదైనా ఉంటే ఆ మంటల రూపంలో అగ్నిదేవుడు ఆస్వాదిస్తాడు. అంటే మనం చేసినటువంటి మన పెద్దలు చెప్తూ ఉంటారు, భోగి మంటలో ప్రతి ఒక్కరూ కూడా ఒక కర్ర అయినా వేయాలి, ఒక కప్ప కర్ర అయినా వేయాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే మనం చేసిన పాపాలు.
ఇక్కడ ఫస్ట్ దేవుడి పూజతో స్టార్ట్ చేసి ఇలా ఫెస్టివల్ గురించి కొన్ని సింపుల్ మాటల్లో అనమాట కిడ్స్ని ఎంగేజ్ చేసే విధంగా. ఈ రోజుల్లో పిల్లలకి చాలామందికి తెలియడం లేదు కదా, ఈ పండగలేంటి, పండగల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఇవన్నీ వాళ్ళు కొంచెం చిన్న పిల్లలకు అర్థమయ్యేలాగా ఆ మాటల్లో చెప్పారనమాట. కిడ్స్ కూడా బాగానే ఎంగేజ్ అయ్యారు అనిపించింది నాకు. అంటే వాళ్ళు రెస్పాన్స్ ఇస్తారు కదా, ఆ రెస్పాన్స్ని బట్టి మనకు అర్థమవుతుంది వాళ్ళు చెప్పేది సుత్తిలాగా కాకుండా ఎలా వింటున్నారు అనేది. సో ఇంకా అలా పెట్ చెప్పేసిన తర్వాత ఇలా కొన్ని చిన్న చిన్న గేమ్స్ పెట్టి రంగోలీ కాంపిటీషన్ పెట్టారనమాట. అన్నీ సైమల్టేనియస్గా ఒకేసారి కండక్ట్ చేసేసారు. సో that ఒక టూ అవర్స్లోనే ప్రోగ్రామ్ మొత్తం ఎండ్ అయిపోయిందనమాట. మా పాప నాకు రంగోలీ రాదు అన్న వినలేదు, వేయాల్సిందే అని గోల చేసింది. సో నేను అలా ఒక చిన్న రంగోలీ సెలెక్ట్ చేసుకొని కొంచెం స్కూల్కి రిలేటెడ్గా పెట్టానమాట. లక్ ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువ లేదు. వీళ్ళేంటి అంటే ఎగ్జాక్ట్లీ ఇన్ టైంకి స్టార్ట్ చేసేసారనమాట. మన వాళ్ళు ఇన్ టైం కంటే ఎవరు రారు కదా, టెన్కి అంటే టెన్ థర్టీకి వద్దాంలే, టెన్ థర్టీ అయితే స్టార్ట్ అయ్యేసరికి అనుకొని చాలామంది రాలేదు. సో తక్కువ మందితోనే ఆ కాంపిటీషన్ ఎండ్ అయింది. సో నాకు అది ఒక బెనిఫిట్ అయిందనమాట. ఇంకా ఇలా ఈ గేమ్స్, ఈ రంగోలీ కాంపిటీషన్ అవన్నీ కండక్ట్ చేశారనమాట. కొంచెం భోగి మంట వేసి కొంచెం ఆ భోగి మంట గురించి అసలు మనం ఎందుకు వేస్తున్నాము అని ఆ ఇంపార్టెన్స్ ఏంటి అసలు దానివల్ల అని కూడా కిడ్స్కి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. చూసారా, నేను ఇలా ఈ రంగోలీ ఫైనల్గా అయిపోయాక ఇలా ఉందనమాట. దీంట్లో ఎక్కువ ముగ్గుతోటి ఎక్కువ పని లేకుండా ఇలా షేడ్స్తో ఉండేది. నేను ఇలా ట్రై చేశానమాట. నార్మల్గా ముగ్గు అంటే అందరు వేస్తారు. ఇంకా పైన చూసారా ఆ స్కూల్ నేమ్ రాసి అక్కడ ఎక్కువ ఏముంటాయి, ఇక్కడ సంస్కృతి, సాంప్రదాయం, క్రమశిక్షణ ఇట్లాంటివన్నీ ఎక్కువ అనమాట. ఈ వాల్యూస్ ఎక్కువ బేసిక్గా ఈ శిశు మందిర్ స్కూల్స్లో మోస్ట్లీ మనందరికీ తెలియకపోవచ్చు. మేబీ మనకంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పెద్దవాళ్ళు వాళ్ళందరూ ఎక్కువ ఈ స్కూల్స్లో చదివారని నేను విన్నాను. సో మా పాపని చేర్పించాక నేను లైవ్గా ఎక్స్పీరియన్స్ చేశానన్నమాట. మా పాపకి మా బాబుకి ఉండే వేరియేషన్. మా వాడిని అయితే జాయిన్ చేయలేదు తెలియక.
బిహేవియర్‌లో కానీ, మాటల్లో కానీ ఆ వేరియేషన్ అనేది నాకు ఇద్దరి పిల్లల్లో అర్థమవుతుందనమాట. సో, మీకు గనక ఎవరికన్నా దగ్గరలో అవైలబిలిటీ ఉంటే కంపల్సరీగా జాయిన్ చేయండి. హ్మ్. ఇంకా ఇలా కొంచెం డెకరేషన్ ఇలా చేశారనమాట. కొంచెం ఈ గు- భోగికి రిలేటెడ్, సంక్రాంతికి రిలేటెడ్ ఇలా చేశారు. ఇవి కూడా మొత్తం స్కూల్‌లో కిడ్స్ తోటి ఎంగేజ్ చేసి వాళ్ళనితో చేపించారంట. సో, ఇంక నేను ఇలా మీకు చూపిద్దామని ఒక చిన్న వీడియో క్యాప్చర్ చేశాననమాట. మొత్తం అయిపోయాక ఇది వెళ్ళే ముందనమాట. సో, ఆహ్, ఇంక ఇలా చేస్తూ ఉంటే కిడ్స్ కూడా కొంచెం వాళ్ళకి మోటివేషన్ లాగా ఉంటుంది. నార్మల్‌గా అయితే ఈ గాలిపటాలు ఇవన్నీ ఎగరేస్తారు. బట్ వాళ్ళకి తెలియదు కదా! ఇట్లా ఏంటి? దేనితో చేస్తారు? ఏంటి? అని జస్ట్ బయట తెచ్చుకొని చేయడం వరకే తెలుసు. సో, వాళ్ళని ఇలా ఎంగేజ్ చేసి చేయించారనమాట బిఫోర్ డే. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత భోగి మంటతో ఎండ్ చేశామనమాట. ఈ భోగి మంట కూడా కిడ్స్ తోటే అందరూ ఉండి ఇలా చేశారు. సో, నాకైతే చాలా బా అనిపించింది. తర్వాత ఆ కాంపిటీషన్ అయిపోగానే ఇలా భోగి మంటని వెలిగించారనమాట. తర్వాత ఎవరైనా చేయాలనుకుంటే పర్ఫార్మెన్సెస్ అన్నారు. బట్ పెద్దవాళ్ళు ఎవరు చేస్తారు చెప్పండి, ఎవరు చేయలేదు. సో, అలా చిన్న చిన్న స్టెప్స్ లాగా అట్లాగా చేసి కాసేపు ఫన్ చేసి ప్రోగ్రామ్‌ని ఎండ్ చేశారు. ఈ గేమ్స్ వీటిల్లో విన్ అయిన వాళ్ళకి ప్రైజెస్ ఇచ్చేసి ఈ సెలబ్రేషన్స్‌ని అలా ఎండ్ చేశారనమాట. ఇప్పుడు మీరు ఈ స్కూల్ హెడ్ ఉంటారు కదా! వాళ్ళు వచ్చేసి ఇలా దీన్ని లిట్ చేస్తున్నారు భోగి మంటని. ఫస్ట్ వీళ్ళు ఏంటో మరి కొత్తగా కొబ్బరికాయ కూడా కొట్టారు. నాకైతే తెలియదు. ఇట్లా నేను ఎప్పుడు సెలబ్రేషన్స్‌కి వెళ్ళలేదనమాట. ఫస్ట్ ఇలా కొబ్బరికాయ కొట్టి భోగి మంటని వెలిగించారనమాట. మరి ఈ సాంప్రదాయం ఎంతమందికి తెలుసో నాకైతే తెలీదు. మేమైతే ఇంట్లో అలా ఏం చేయము. జస్ట్ డైరెక్ట్‌గా వెలిగించేస్తామనమాట. కర్పూరం కానీ అలా పెట్టేసి. వీళ్ళైతే కర్పూరమే పెట్టారు. బట్ బిఫోర్ ఏంటో దండం పెట్టుకొని కొబ్బరికాయ కూడా కొట్టారు. ఇలా ఈ స్కూల్లో ఈ సంస్కృతి సంప్రదాయం అన్నాం కదా! ఇవన్నీ ఎక్కువ అనమాట. సో, ఎవరన్నా పిల్లలు కనుక ఉంటే కంపల్సరీగా కనుక్కొని జాయిన్ చేయండి. కనీసం ఒక టూ త్రీ ఇయర్స్ అయినా చిన్నప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు జాయిన్ చేస్తే మరీ మంచిదనమాట. ఎందుకంటే ఏదన్నా రూట్ నుంచే బాగా రావాలి అంటారు కదా! అప్పుడు బాగా గ్రో అవుతారు అని. సో, దానివల్ల మీరు ఈ రోజుల్లో చూస్తుంటారు. ఈలో ఈ రోజుల్లో సొసైటీలో ఎలా తయారయ్యారు పిల్లలందరూ. ఇలాంటివన్నీ తెలియకనే కదా ఈ ఎథిక్స్ అన్నీ ఇలాంటి ఘోరాలన్నీ జరుగుతూ ఉన్నాయి. సో, మీకు గనక దగ్గరలో పిల్ ఉంటే గనక ఇట్లాంటి స్కూల్స్ మీరు కంపల్సరీగా ఇక్కడ చేర్పించండి. చాలా నేర్చుకుంటారు పిల్లలైతే. మా ఫ్రాంక్లీ చెప్తున్నాను, మా పాపకైతే ఎన్ని వచ్చో దేవుడి శ్లోకాలు కానివ్వండి అవన్నీ నాకు కూడా తెలియవు కొన్ని అయితే. అంత బాగా నేర్పిస్తారు. సో, స్టడీస్ ఏముంది, నిదానంగా అయినా స్టడీస్ వస్తాయి. మెయిన్ ఇవే కదా important. So, that's all for this video. మీకు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. So that you can see. Once again అందరికీ happy Bhogi. Thank you. Bye bye. Take care.